భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో TUWJ, IJU సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి రామ్నారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కొత్తగూడెం బాధ్యులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కొత్తగూడెంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు ఈమంది ఉదయ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎలక్ట్రానిక్ మీడియా నుండి రాజేష్ ఆధ్వర్యంలో భారీగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు TUWJ, IJUలో చేరినారు.
నమోదు కార్యక్రమానికి మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు రామనారాయణ గారు రావడం, సభ్యత నమోదుకు సంబంధించి పలు సూచనలు చేయడం, ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ముగ్గురు మంత్రులు ఎక్కడైతే మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నారంటారో, అదేవిధంగా మన యూనియన్కి సంబంధించి సగం రాష్ట్రం మన దగ్గరే, మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి రామనారాయణ గారు ఉండడం కూడా మనందరికి కూడా గర్వకారణం.
కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. గతంలో కూడా మనం ఒకసారి ఇక్కడే ఈ జిల్లా ఏర్పడిన తర్వాత కింద కొద్ది మందితో మనం మెంబర్షిప్ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఆ రోజు నాకు బాగా గుర్తు, రామారావు గారు నాకు మొదటి మెంబర్షిప్ ఇవ్వాలని తీసుకున్నారు. మొదటి మెంబర్షిప్ తీసుకుంది రామారావు గారు. అందుకని ఏంటంటే మళ్ళీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. గత రెండో మాసంలో కూడా పెద్ద ఎత్తున 580 దాకా ఈ జిల్లాలో మెంబర్షిప్ చేర్పించడం జరిగింది. అంటే రాష్ట్రంలో బలమైనటువంటి జిల్లాల్లో కొత్తగూడెం కూడా ఒకటిగా ఉన్నది. మెంబర్షిప్ చేర్పించడం, తర్వాత పునరుద్ధరించుకోవటం, రెన్యువల్ చేసుకోవటం, ఈ సర్వసాధారణంగా జరిగే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. ఈ ఇందులో ఉన్న వాళ్ళే ఓటు హక్కు కలిగి ఉంటారు రేపు ఏదైనా ఎన్నికలు జరిగితే, ఏకగ్రీవం కాకపోతే. అందుకని ఏంటంటే మెంబర్షిప్ అనేది మన మనం మన గుర్తింపు కానివ్వండి, లేదా సెంట్రల్ రిటర్న్స్ దాఖలు చేయడానికి స్టేట్లో మనం గుర్తింపు ఇది కావడానికి కూడా మెంబర్షిప్ అనేది ఒక క్రైటీరియా. మిగతా ఏ సంఘాలు కూడా రాష్ట్రంలో రిటర్న్స్ దాఖలు చేయని విధంగా మనం దాఖలు చేస్తాం. మనకు ఒక మంచి అడ్రస్సు, దేశోద్ధారక భవన్ హైదరాబాద్లో రాష్ట్ర ఆఫీసు, అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. మనం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతుంది. ఇప్పుడు పెరుగుతున్నటువంటి జర్నలిస్టుల సంఖ్యకు అనుగుణంగా ఇంకా పెరగాలని కోరుకుంటున్నాం.
సెక్రటరీ రామనారాయణ గారు, ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర నాయకులు వెంకట్రావు గారు, మన యూనియన్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉదయ్ గారు, ఆనంద్ గారు, అదేవిధంగా జున్నుమాల రమేష్ గారు, శ్రీనివాస్ గారు, డియర్ ఫ్రెండ్స్,
గతం కంటే ఎక్కువ ఛానల్స్ కావటం కానీ యూట్యూబ్లు రావటం ఇదంతా ఎక్కువైన నేపథ్యంలో ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ గత సంవత్సరం మనం జిల్లా కమిటీని వేసుకోలేకపోయినాం. అంటే భద్రాచలంలో జరిగిన మహాసభలో తర్వాత వేసుకుంటామని చెప్పారు.
సభ్యత్వ కార్యక్రమం అంటేనే జిల్లా మహాసభలకు బీజం పడ్డట్టు లెక్క. ఇది రెండవ మహాసభ, సారీ మూడవ మహాసభ. కాబట్టి ఏంటంటే గతంలో ఏమైనా పొరపాట్లు జరిగితే దాన్ని భూతద్దంలో పెట్టి చూడకుండా భవిష్యత్తులో మనం ఎలా ఉందాము, మన సమస్యలు ఎలా పరిష్కరించుకుందాము. ఇప్పుడు రామనారాయణ గారు చెప్పారు, జాతీయ స్థాయి సమస్యలు లేకపోతే దీర్ఘకాలిక సమస్యలు కాదు మనకు కావాల్సింది. ముందు అది స్టాఫర్ స్థాయి వాళ్ళకు ఆ వేతన సవరణ అదంతా ఉంటుంది. మనకు ప్రధానంగా కావాల్సింది ఒకటి అక్రిడేషన్ సమస్య, రెండు ఇళ్ల స్థలాల సమస్య, మూడు హెల్త్ కార్డు సమస్య.
నా తోటి జర్నలిస్టు మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈసారి పెద్దలందరూ చెప్పినట్టు మండల వైజ్గా ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి, మన మిత్రులు అక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి బుక్లు అరేంజ్మెంట్ చేసి ఒక ఇద్దరు ముగ్గురిని పిలిపించి మాట్లాడి మండల వైజ్గా ఇప్పుడు నియోజకవర్గానికి మండలాలు ఎన్ని ఉన్నాయో చూసుకొని ఆ మండల వైజ్గా బుక్లు ఇచ్చి ఫాలోఅప్ చేసుకుంటే తొందరగా అవుతుంది కార్యక్రమం. అందువల్ల అక్కడ ఎక్కువ మంది మనకి యూనియన్కి ఇప్పుడు రావడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. దాదాపు అలా జనం నుండి ఒక మంచి వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఎక్కువ మనం తీసుకొచ్చినట్టుకుంటే మనం మంచి వాళ్ళని అలా ఉన్న మంచి వాళ్ళని ఎన్నుకొని మండల వైజ్గా నియోజకవర్గాలుగా మన వాళ్ళు అందరూ ఇప్పుడు మా ఖమ్మంలో ఉంటే వాళ్ళు ఫోన్లు చేస్తా ఉంటారు, మేము వస్తాం మేము వస్తాం ఇప్పుడు జాయిన్ కావాలని.